Hi friends, welcome to our channel. అచ్చం గోల్డ్ అనే కనిపిస్తున్నాయి చూసారు కదా. మీకు లింక్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ సెక్షన్లో కానీ పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఫస్ట్ వచ్చేసి జుమ్కా చూసారే ఎంత బాగా నచ్చేసిందో, నాకైతే చాలా బాగున్నాయి. గోల్డ్లానే ఉన్నాయి కదా. మెరూన్ కలర్ స్టోన్స్ వచ్చినాయి, అలాగే చుట్టూ అయితే వైట్ కలర్ పర్ల్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి స్క్రూ టైప్ ఇచ్చారు, కానీ వెయిట్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనకి ఇలాంటివి మనకి డ్రెస్సెస్ మీదకైతే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలాగ చాలా ఫ్యాషన్ జ్యువెలరీ లాగా ఉంది కదా, వైట్ కలర్ స్టోన్స్ వచ్చినాయి మొత్తము. మీకు లింక్ ఏమైనా కావాలంటే కోడ్స్ కానీ డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ సెక్షన్లో అడగండి కోడ్ అని, నేను కంపల్సరీ మీకు ఇస్తాను కోడ్ అనేది. చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చేసాయి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి జుమ్కాసే, ఇది కూడా నాకు చాలా నచ్చినాయి. చూసారు కదా, అలాగా పెట్టుకుంటుంటే మనం ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటాయి, బాగున్నాయి. అండ్ ఇది కూడా జుమ్కా, ఇది వచ్చేసి యాంటిక్ అనమాట, వెయిట్లెస్. ఇవన్నీ కూడా నేను చూపించి అన్నీ కూడా వెయిట్ తక్కువలోనే చూపిస్తాను, కాకపోతే ఫస్ట్ వన్ మటుకు చాలా వెయిట్ ఉంది, ఫస్ట్ చూపించింది ఇలా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ రకంగా ఉంటుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి మనకి జుమ్కా ఇలా ఉంటుంది. అండ్ నేను వచ్చేసి పెద్దదిగా పొడుగ్గా ఉందని చెప్పి నేను రిమూవ్ చేసేసాను అనమాట, జుమ్కా ఇలా కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి. ఇది వచ్చేసి ఒక నక్లీస్ సెట్ కింద ఇచ్చారు, ఇది కూడా యాడ్ చేశాను ఈ వీడియోలో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. Comment for code.